హెజాగ్ని అంతకుముందు ఎప్పుడు మనం పెంచలేదు, ఊరిని పట్టుకోవడం తప్పితే అసలు ఎప్పుడు వీటిని పెంచలేదు. మన దగ్గరకు వచ్చిన తర్వాత ఏదైనా ఫుడ్ డీటెయిల్స్ మనం ఖచ్చితంగా తెలిసి బ్రీడింగ్ చేపించిన తర్వాతే మన కస్టమర్లకి ఇచ్చేది. కస్టమర్లు అడుగుతున్నారు కానీ మనం అసలు వీటి తెలియాలి కదా మన కస్టమర్లకి ఏం చెప్పటానికని. మన దగ్గరికి వచ్చిన తర్వాత ఇది ఉట్టి రా చికెనే, మీల్ వామ్స్ తింటుంది, లేదా ఎగ్ తింటుంది, బాయిల్ ఎగ్ తింటుంది. ఇప్పుడు మీల్ వామ్స్ వేసాను. అసలు మీల్ వామ్స్ అయితే ఇష్టమైన ఫుడ్. నేను మీల్ వామ్స్ కూడా ఇక్కడే చేసుకుంటూ ఉంటాను. అలా ఏంటంటే మీల్ వామ్స్ కూడా వెదజల్లుతాను. నైట్ మొత్తం వేటాడి వేటాడి తింటూ ఉంటాయి. అసలు ఫుల్ యాక్టివ్గా ఉంటాయి. నైటు పగలంతా నిద్రపోతాయి, నైట్ అంతా ఫుల్ యాక్టివ్గా ఉంటాయి. అందుకే ఏ కస్టమర్ అడిగినా ఎవరికి ఇవ్వలేదు. అసలు మీల్ వామ్స్ అయితే ఎగబడి ఎగబడి తింటున్నాయి. అసలు నైటు ఫుడ్ తింటాయి, పగలనేది అసలు ఫుడ్డే ముట్టుకోవు. అసలు వాటర్ తాగుతున్నాయో లేదో కూడా తెలియదు. మిగతా అయితే వాటర్ తాగుతున్నాయో లేదో తెలుస్తుంది, కానీ వీటికైతే ఏం తెలియదు. వీటి వల్ల అసలు ఇబ్బంది ఏమీ లేదండి. పగల అసలు మనం ఫుడ్ వేసినా ఒకటే, అయిపోయినా ఒకటే. నైట్ మాత్రం వీటికి ఫుడ్ ఉండాల్సిందే. ఎక్కువ నాన్ వెజ్ నాన్ వెజ్ ఎక్కువ తినడానికి ఇష్టపడతా ఉంటాయి ఇవి. బాయిల్ ఎగ్ కూడా తెగ తింటున్నాయి ఇవి.